మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు. మా కస్టమర్ దేవుళ్ళకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు మన పద్మావతి డెవలపర్స్ సంగారెడ్డి ప్రొపరేటర్ మనుబ్రహ్మ బ్రహ్మచారి మరియు కుటుంబ సభ్యులు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి ఇరవై రెండు రెండు ఇరవై నాలుగు గురువారం రోజున విశ్వకర్మ పండుగ సందర్భంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా కస్టమర్ దేవుళ్ళకు, మా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి మరియు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారికి, రెండు రాష్ట్రాల విశ్వకర్మ పెద్దలకు, చిన్నలకు మరియు మా కస్టమర్ దేవుళ్ళకు విశ్వకర్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
పెద్దలకు, చిన్నలకు శుభాకాంక్షలు.
మరి విశ్వకర్మ
భగవాన్ ఆశీస్సులు
భగవాని ఆశలతో, సుఖ శాంతులతో, ఆయుర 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 ఆరోగ్యాలతో ఉండాలని ఆ విశ్వకర్మ భగవాన్ని వేడుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఉండాలని.